Hi, this is Priya. Welcome to O10 News. విజయవాడ ప్రెస్ క్లబ్ లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ మిత్రుల డెమోక్రటిక్ అసోసియేషన్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ మిత్రుల డెమోక్రటిక్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు జి జోసెఫ్ కిషోర్ మీడియాతో మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏపీ జీఎస్డబ్ల్యూఎస్ ఉద్యోగులందరికీ శాఖపరమైన ప్రమోషన్లు ప్రకటించుటకు, అదేవిధంగా అన్ని రకాలైన బదిలీలకు త్వరితగతిన అవకాశం కల్పించుట, 5 సంవత్సరాలు సర్వీస్ పూర్తి అయిన ఏపీజీఎస్డబ్ల్యూఎస్ ఉద్యోగులందరికీ 29,000 బేసిక్ పే స్కేల్ అమలుపరచుటకు విజ్ఞప్తి చేస్తున్నామని తెలిపారు. ఏపీజీఎస్డబ్ల్యూఎస్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కొరకు గ్రీన్ ఛానల్ను ఏర్పాటు చేసి సమస్యలను త్వరితగతిన పరిష్కరించుటకు, ఏపీజీఎస్డబ్ల్యూఎస్ ఉద్యోగుల ఫీల్డ్ వర్కర్లకు టీఏడీఏలను అమలుపరచుట, ప్రతి మండలం, మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్, జిల్లా రెవెన్యూ డివిజన్ మరియు రాష్ట్ర స్థాయిలో నోడల్ వ్యవస్థను కల్పించి జాబ్ చార్టులను కల్పించి ఏపీజీఎస్డబ్ల్యూఎస్ ఉద్యోగుల జాబ్ చార్ట్ అమలు అయ్యేలా చూసి పని ఒత్తిడిని తగ్గించుట, 2 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన ప్రతి ఉద్యోగికి నోషనల్ ఇంక్రిమెంట్ మరియు అరియర్స్ను క్లియర్ చేయుట, ఇన్ఛార్జి డ్యూటీ వలన కలుగుతున్న ఒత్తిడిని తగ్గించుటకు తగిన చర్యలలో భాగంగా వారిని కాంపన్సేట్ శాలరీ అవకాశం కల్పించుట, శాఖల వారీగా ఉద్యోగులందరికీ జాబ్ చార్ట్ అమలు చేయుట మరియు శాఖల వారీగా లాగిన్లు అప్పగించుట, గ్రామ సచివాలయం నుండి వార్డు సచివాలయాలుగా మార్చబడిన సచివాలయాల్లో ఉద్యోగులు ఎదుర్కొంటున్న పరిపాలనా సంబంధిత సమస్యలను త్వరగా పరిష్కరించాలి అని కోరారు. State general secretary Kumar, working president Kiran Kumar, Chand Basha, Vijayalakshmi తదితరులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఆత్మీయ సమావేశం ఎందుకు పెట్టడం జరిగిందంటే, ఈనాటికి 5 సంవత్సరాల నుండి మేము గ్రామ వార్డు సచివాలయంలో ఉద్యోగులుగా నియమితులయ్యి పనిచేస్తూ ఈనాటికి కూడా మేము జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ పొందలేకపోతున్నాము. మాకు హక్కుగా రావాల్సిన నేషనల్ ఇంక్రిమెంట్స్ రాలేదు. తర్వాత అవి కనుక వచ్చుంటే కనుక మాకు జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ ఇప్పటికే వచ్చుండేది. కానీ ఇప్పుడు మేము అడుగుతున్నాం, సీనియర్ అసిస్టెంట్ పే స్కేల్ అడుగుతున్నాం. ఎందుకంటే మాకు ప్రమోషన్ ఛానల్ అనేది ఇప్పటి వరకు క్రియేట్ చేయలేదు. ఆ ఛానల్ అనేది క్రియేట్ చేసి ఉంటే కనుక మాకు ప్రమోషన్ అనేవి వచ్చిండేవి. దానికి అనుబంధంగా మేము సీనియర్ అసిస్టెంట్ పే స్కేల్ అని అడుగుతున్నాం. 5 సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసిన ప్రతి ఒక్కరికి ఈ ప్రమోషన్ అనేది ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వలేదు. ఇప్పటికీ కూడా ప్రమోషన్ ఛానల్ అనేది చాలా డిపార్ట్మెంట్ కి క్రియేట్ చేయలేదు. ఆ డిపార్ట్మెంట్ లో కూడా క్రియేట్ చేయాలి ప్రమోషన్ ఛానల్ అనేది. తర్వాత చేసిన ప్రమోషన్ ఛానల్లో కూడా కొన్ని పోస్టులు అనేవి టు బి క్రియేటెడ్, అంటే కొత్త పోస్టులు క్రియేట్ చేయాలని చెప్పున్నారు. కాబట్టి అది కూడా పునఃసమీక్షించాలి. అలాగే వ్యవస్థలో చాలా మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఆ మార్పులు చేర్పులు చేసే క్రమంలో ఉద్యోగ సంఘాల ప్రాతినిధ్యం లేకుండా కమిటీ లేకపోవడం, మా వాయిస్ అనేది అక్కడ లేకపోవడం అనేది చాలా బాధాకరం. వాళ్ళ వంతు వాళ్ళు చేస్తున్నారు. మా వరకు వచ్చేసరికి అది రిఫ్లెక్ట్ అయ్యేది ఏ విధంగా రిఫ్లెక్ట్ అనేది తర్వాత రిజల్ట్ రూపంలో వస్తుంది. రిజల్ట్ రూపంలో కాకుండా ముందే కనుక మా సంప్రదించి ఉంటే మా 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 విధానాలు కూడా వాళ్ళకి తెలిపి ఉండేవాళ్ళు. దాన్ని కూడా చూడాలి వాళ్ళు. అలాగే సీఎం గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఎందుకంటే స్నేహపూరిత వాతావరణంలో చిరుద్యోగుల చేత పని చేయించుకోమని చెప్పి ఉన్నారు. అదే విధానాన్ని రాష్ట్రమంతా అమలు చేయాలని కోరుతున్నాము. 15,000 సచివాలయాలు ఉన్నాయి. 15,000 సచివాలయాల్లో 15,000 మంది, 15,000 చోట్ల కూడా ఆ సందర్భాలు కొన్ని కొన్ని చోట్ల లేవు. అలాంటి వాటిని సరిచేయాలని కోరుతున్నాము. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మా యొక్క డిమాండ్లు ఈ 5 ఏళ్ల నుండి కూడా వినతుల రూపంలో డిమాండ్లు అనేవి ఇస్తూ వచ్చాము. ఈ రోజు కార్యాచరణని మేము రూపొందించుకున్నాము. భవిష్యత్తులో కూడా మా కార్యాచరణ ఉంటుంది. ప్రతి ఉద్యోగికి మేలు జరిగే వరకు కూడా మేము మా సంఘం తరఫున, డెమోక్రటిక్ అసోసియేషన్ తరఫున పోరాడతాము. ప్రతి ఉద్యోగి కూడా కదిలి రావాలి, మన హక్కుల్ని మనం సాధించుకోవడంలో ముందుండాలని కోరుతున్నాము. ఈ సందర్భంగా మా గౌరవ మేము ఆహ్వానించుకున్న అతిథులు ముప్పాల నాగేశ్వరరావు గారిని మేము ఆహ్వానించుకున్నాం. మాకు సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలండి. జి జోసెఫ్ కిషోర్ అండి, నా డెమోక్రటిక్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా నేనున్నాను.